మేడ్చల్ జిల్లా ghatkesarలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో జరుగుతున్న తీవ్ర జాప్యంపై మహిళలు భగ్గుమంటున్నారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న బ్రిడ్జ్ పనులతో నరకప్రాయమైన ప్రయాణం అనుభవిస్తున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రతిరోజు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుంటున్నామని, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మహిళలు తెలిపారు. వచ్చే ఆదివారం నిర్వహించనున్న భారీ ర్యాలీకి మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
కావాలి, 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 కావాలి.
సార్, బాలాజీ నగరు. మా పిల్లలకు పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది. మాకు బ్రిడ్జి కావాలంటే 3 నెలలు అయిపోతుంది, 6 నెలలు అయిపోతుంది, 10 నెలలు అయిపోతుంది అని ఇప్పుడు 3 ఏళ్ళ పొద్దు, 10 ఏళ్ళ పొద్దు, 18 ఏళ్ళ పొద్దు అవుతుంది. బ్రిడ్జి రానే ఉంది. చేస్తలేరు, చేస్తలేరు. ఎన్ని అడిగినా కూడా అవుతుంది అవుతుంది అంటారు కానీ ఎవరు చేస్తలేరు, చేస్తలేరు. మరి ఎట్లుంటుందో ఏం కథ ఇంకా దాన్ని. హాస్పిటల్ పోవాలన్నా కూడా ఒకవేళ అంబులెన్స్ వచ్చింది అనుకో, అట్లా తిరిగిపోయే వరకు ప్రాణాలు పోతాయి మావి. ఇట్లా బ్రిడ్జి అయితే దగ్గరంగా పోతాం కదా, మాకు తొందరగా పోతాం హాస్పిటల్ కూడా. మాకు అన్నిటికీ ఇబ్బందే ఉంది ఆడ బ్రిడ్జి కాక. పిల్లలకు స్కూల్ అని రానికి మాకు అసలు ghatkesar బస్సులు వస్తలేవు.
స్కూళ్ళకు, పిల్లల స్కూళ్ళకు ఏ దానికి మాకు బాధ అవుతుంది.
మాకు బస్సులు రాక కూడా ఏడుకో ఆడికి రింగ్ రోడ్ కాడికి పోతున్నాం, రింగ్ రోడ్ కాడికి పోయి ఎక్కుతున్నాం. ఆ బస్సులు అందుతున్నాయి, లేకపోతే లేదు.
ఇటు చూడు రైలు పట్టాలు ఉన్నాయి. ఎంత పోతే పిల్లలు పోతే ఎవరైనా పోతే రైలు పట్టాలకు డేంజర్, ఎంత మంది చచ్చిపోతున్నారు.
సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ కోసం మాకు చేస్తాం చేస్తాం అంటారు, ఏమైతలేదు పని. మాకు ఎంత బాధ అవుతుంది పిల్లలకు, స్కూళ్ళకు. మేము పోతే ఇక్కడ రైలు పట్టాలు ఉన్నాయి మాకు, మా ఎంత మంది చచ్చిపోతుర్రు. మాకు ఇక్కడ నుంచి హాస్పిటల్కి పోవాలంటే కూడా చాలా పరేషాన్ అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది. హార్ట్ అటాక్ వస్తది, ఏదైనా వస్తది, మంచిగా తీసుకుపోయేదాకా తోవల్ల చచ్చిపోతుర్రు. ఎట్లా మళ్ళా ఎప్పుడు దాకా బాధపడాలి మేము? ఏమై అయితలేదు, ఏం చేస్తలేరు పని ఏది, ఏం చేయాలి మాకు? దయచేసి మాకు బ్రిడ్జ్ కోసం हुआ तो परवाह नहीं, हम रैली निकाल रहे हैं हम इतवार के दिन, क्या हुआ परवाह नहीं, तैयार है हम लगा। अब बहुत बेजारी आ गई हम लोगों को भी, बहुत परेशानी हो रही है हमको। क्या हुआ तो कहाँ तक गए वहां तक जाते हैं हम लगा।
सर, ब्रिज के लिए हम लोग यहाँ पे बैठे हुए हैं क्योंकि आप लोग ब्रिज बनाने के लिए इतना टाइम ले रहे हैं। आप लोग कितनी मुसीबत हो रही है, हम लोगों को कितना प्रॉब्लम हो रहा है यहाँ पे जॉब को जाने के लिए या क्या हम लोगों को जाने के लिए, हर चीज के लिए हमको प्रॉब्लम हो रही। आप लोग ऐसे ही लाइट ले लिए तो हम लोग क्या करना, कैसा जाना? आप लोग आखिरी में बड़े हैं, बुजुर्ग है, वो लोग कैसे जाएंगे? उन लोगों का तो सोचिए। हम लोग क्या क्या है, हम लोग चले जाते हैं, मगर बुजुर्ग लोगों के लिए कुछ भी हेल्थ इशू हुआ, कुछ भी हुआ, उन लोगों को जाने के लिए बहुत प्रॉब्लम हो रही। वहाँ से कैब आना बोले तो भी प्रॉब्लम हो रही, या तो एम्बुलेंस आने के लिए प्रॉब्लम हो रही। हेल्थ इश्यूज बहुत हो रहे हैं यहाँ पे। वो ब्रिज बनाए तक हम लोग कुछ भी रैली नहीं कर रहे। हम लोग संडे के दिन रैली निकाल रहे। हम लेडीज जितना हो सका हम लेडीज हम लोग रैली निकाल के हम जो करना है हम लोग वो करते।
विवेकानंदा स्टैचू के पास से हम लोग रैली निकालने वाले हैं संडे के दिन। उसके बाद हमारे कुछ भी चाहिए, ब्रिज का कैसा भी काम कराइए। तो शिवरेड्डी गुड़े का जो हो रहा है उसमें वो बाद में कराइए, पहले ये हमारा था जो ब्रिज का काम है वो पहले कराइए आप लोग। हम लोग रिक्वेस्ट कर रहे हैं आप लोगों को कि हम लोग का ब्रिज हमको कंप्लीट करके दीजिए। हम लोग बहुत प्रॉब्लम्स हो रहे हैं हम लोगों को।
బ్రిడ్జ్ గురించి మేము మాట్లాడుతున్నాము. ఇది ఏంటంటే పోయిన సంవత్సరం మేకే కంప్లీట్ చేస్తామన్నారు, కానీ ఈ ఇయర్ మే కూడా వస్తుంది. మాకు పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, లేదంటే హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒకవేళ మేము ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళాలన్నా కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా చుట్టాలు రావాలన్నా కూడా వాళ్ళకి తెలియక వాళ్ళు ఇది వే కానీ వాళ్ళందరికీ వాళ్ళు రాలేకపోతున్నారు. ఒకవేళ మేము వెళ్ళాలన్నా కూడా ట్రాక్స్ దాటి వెళ్ళాలంటే, చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వెళ్ళాలంటే మేము వెళ్ళలేకపోతున్నాము. మాకు ఏదైనా హాస్పిటల్ ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్ రావాలన్నా కూడా ఒకవేళ చాలా టైం అవుతుంది. మేము వెళ్ళలోపే మాకు చాలా ప్రాణాలు కూడా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనా హార్ట్ అటాక్ ఎమర్జెన్సీ ఉంటది, ఎట్లా వెళ్ళగలుగుతారు? మాకు బ్రిడ్జ్ అనేది మాకు కంప్లీట్ కావాలి. కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మాకు కంప్లీట్ చేసేయాలి తొందరగా. ఈ ఆదివారం రోజు మాకు ధర్నా చేసేది ఉంది. మేము శాంతియుతంగా మేము చేస్తాము. మేము అందరం పాల్గొని మేము బ్రిడ్జ్ గురించి మేము కంపల్సరీ మాకు బ్రిడ్జ్ మేము ఎంతవరకైనా మేము పోరాడతాము. మాకు బ్రిడ్జ్ అనేది కంపల్సరీ కావాలి.
మాకు అన్నిటికీ బయటకే పోవాలా సార్. మేము రోడ్డు దాటి పట్టాలు దాటి పోవాలా. మేము దేనికైనా కానీ దేనికి ఇది చేసుకోవాలన్నా కానీ పింఛన్లో పోవాలన్నా కష్టమే సార్. మాకు అంబులెన్స్ రావన్నా ఎవరన్నా రావాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. మాకు బ్రిడ్జ్ తొందరగా కావాలా సార్. మాకు బ్రిడ్జ్ లేనిది మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తాను, ఇప్పుడు 17 ఏళ్ళు 18 ఏళ్ళ పొద్దు అవుతుంది సార్. మాకు బ్రిడ్జ్ రావాలి. వాళ్ళ అమ్మాయి డెలివరీ అయితే ఇంటికన్నా డెలివరీ కావాలి కానీ అంబులెన్స్ రావు సార్. ఇతరుల ప్రాణాలు పోవాలన్నా కానీ కష్టం అవుతుంది సార్ మాకు. పిల్లలు పట్టాలు దాటిపోవాలన్నా ఉంటారా పోతారా కూడా తెలియదు మాకు. పిల్లల్ని తీసుకొని పోయి స్కూల్ పోవాలన్నా చేయాలన్నా దేనికైనా ఇబ్బంది. దయచేసి మాకు బ్రిడ్జ్ తొందరగా చేసి మాకు ఇది చేసి చెప్పండి సార్. చాలా ఇబ్బంది అవుతుంది. శివరెడ్డిగూడెం బ్రిడ్జ్ అవుతుంది, అన్ని బ్రిడ్జ్లు అవుతున్నాయి సార్. మాకు ghatkesar బ్రిడ్జ్ మాత్రం అయితే లేదు. అంటే మా ghatkesar పోలే మనుషులకు కానొస్తలేమా సార్? అందరు మనుషులే కానొస్తారు, మా ghatkesarలో మనుషులం కానొస్తలేమా? అందరూ రోడ్లు వేస్తారు కానీ మేము వేస్తలేమా సార్ రోడ్లు? అందరు కోట్ల అవసరం వస్తున్నాయి కానీ మేము మా అవసరం వస్తలేమా? దేని?